అందరికీ నమస్తే అండి. నేను మీ Varaprasad Sunkesula. Welcome to SchemesSir channel. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెట్టి చాలా రోజులైంది. కొన్ని అనివార్య కారణాల వల్ల పెట్టలేకపోయాను. ఇప్పటి నుంచి అప్ టు డేట్ మన దాంట్లో వీడియోస్ అనేవి గవర్నమెంట్కి సంబంధించిన పథకాల గురించి అప్ టు డేట్ వస్తాయి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమిరా అంటే, వాహన మిత్ర గత ప్రభుత్వంలో సంవత్సరానికి పదివేల రూపాయల చొప్పున కార్లు నడిపే వాళ్ళకి, ఆటో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కూడా పదహైదు వేల రూపాయలు ఆటోలు మరియు కార్లు తోలే వాళ్లకు ఇవ్వాలని నిర్ణయం తీసుకునింది. దీనికి సంబంధించి గత ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళ యొక్క లిస్ట్ అనేది మన గ్రామ వార్డు సచివాలయంలో ఎనేబుల్ చేయడం జరిగినది. గత ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్ళందరూ వాళ్ళ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. వాళ్ళు కొత్తగా అప్లికేషన్ ఫామ్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళు ఈకేవైసీ చేసుకోవడానికి సచివాలయంకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా Driving license, RC, insurance, అలాగే Aadhaar card, ration card, caste certificate, income certificate ఇవన్నీ తీసుకొని దగ్గరలో ఉన్న సచివాలయాన్ని కలిస్తే అక్కడ ఈకేవైసీ తీసుకుంటారు. ఈ అమౌంట్ అనేది మనకు అక్టోబర్ ఒకటవ తేదీన పడుతుందని చెబుతున్నారు. కాబట్టి గత ప్రభుత్వంలో ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళందరూ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. అలాగే కొత్తగా అప్లికేషన్ ఫామ్ పెట్టుకోవాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెబుతాను. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you, thank you very much.